కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు Y.S షర్మిలకి భద్రత తగ్గించడాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. మార్కెట్ సెంటర్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద సోమవారం ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా Congress party state working president Mastan Vali మాట్లాడుతూ సీఎం జగన్ షర్మిలపై కక్ష సాధిస్తున్నారని, ఈ క్రమంలోనే భద్రతని తగ్గించారని మండిపడ్డారు. షర్మిలకి ఏదైనా జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బాధ్యత వహించాలని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈశ్వరరావు, నగర అధ్యక్షులు ఉస్మాన్, సీనియర్ నాయకులు వణుకూరు శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారికి భద్రత తగ్గించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, షర్మిల గారికి భద్రత తగ్గించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. షర్మిలమ్మ గారికి భద్రత తగ్గించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్న వ్యక్తులపై కఠిన చర్యలు.
అమ్మను చూసి భయపడుతున్న జగన్మోహన్ రెడ్డి, షర్మిలమ్మపై అసభ్య సోషల్ మీడియాలో నడుపుతున్న వైఎస్ఆర్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలి. డౌన్ అసమర్థ జగన్మోహన్ రెడ్డి, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. డౌన్ డౌన్ అసమర్థ జగన్మోహన్ రెడ్డి.
రోజున Guntur జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత సోషల్ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారాగా షర్మిలమ్మని చెల్లెలని కూడా చూడకుండా అసభ్య పదజాలాలతో సోషల్ మీడియాలో ట్రోల్ చేయటాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు అంతగా భయపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ తన సిద్ధాంతాలకి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పనిచేస్తున్న షో షర్మిలమ్మ మీద ఒక చెల్లెలని చూడకుండా భయంకరమైన మాటలకు చర్చించలేనటువంటి, కళ్ళతో చూడలేనటువంటి అసభ్య పదజాలాలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడు. అధికారంలో ఉండి కూడా దాని మీద తక్షణమే చర్యలు తీసుకోలేనటువంటి పిరికి ప్రభుత్వం. అది ఒకటే కాదు, ఇవాళ షర్మిలమ్మ గారికి గతంలో ఫోర్ ప్లస్ ఫోర్ గన్మ్యాన్లు ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఇవాళ షర్మిలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలు, నాటి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యాలు ఎత్తి చూపుతూ మీరు ఆంధ్ర ప్రజల గౌరవాన్ని మోడీకి ఎందుకు తాకట్టు పెట్టారు, మోడీకి ఎందుకు గులాంగిరి చేస్తా ఉన్నారు, తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఎందుకు మీరు తాకట్టు పెడుతున్నారని ప్రశ్నిస్తే ఆమెకున్నటువంటి భద్రతను కుదించడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ ఆమెకి ప్రాణహాని ఉంది. ఎక్కడ చూసినా కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాళ్ళ బాబాయికి న్యాయం జరగాలని చెప్పి, సునీతమ్మకి వాళ్ళ కుమార్తెకి న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేస్తున్న షర్మిలమ్మ గారి మీద ఇటువంటి అసభ్య పదజాలం, ఇటువంటి భద్రతా కుదింపులకు వ్యతిరేకంగా ఇవాళ Guntur కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమం, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలనేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ రాబోయేటటువంటి రోజుల్లో డీజీపీ గారిని గడిచిన మూడు రోజుల నుంచి టైం అడుగుతూ ఉన్నాం. డీజీపీ గారు, ఇవాళ మా షర్మిలమ్మ గారికి జరుగుతున్న అన్యాయం మీద మేము కలవాలి అంటే ఇంతవరకు టైం ఇవ్వలేనటువంటి పరిస్థితి. అట్లానే గవర్నర్ గారిని కూడా కలిసి వెంటనే దీనికి ఇంటర్వెన్షన్ జరగాలి అని చెప్పి డిమాండ్ చేసేటటువంటి క్రమంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమం తీసుకున్నామని చెప్పి మీ ద్వారాగా తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం.
AndhraPradesh కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు అయిన కాడి నుంచి ఆమెకి గతంలో ఉన్న ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్స్ని తొలగించి కేవలం ఈరోజు వన్ ప్లస్ వన్ గన్మెన్నే ఉంచడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అపోజిషన్ పార్టీస్ ఏ చిన్న సోషల్ మీడియాలో చిన్న పోస్టులు పెట్టినా సరే ఆ పోస్టుల మీద సిఐడిని ఉసిగొల్పడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలైన షర్మిలమ్మ గారి మీద సోషల్ మీడియాలో, అది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో అనేక అసభ్యకర పోస్టులు పెడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, నిమ్మక నీరెత్తినట్లుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రభుత్వం వెంటనే తక్షణమే చర్య తీసుకోవాలి. సిఐడి వాళ్ళు వెంటనే దీని మీద కేసులు కట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగా తిరిగి మరలా ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్ని ఆమెకి కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆమె ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజ అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అనేక బహిరంగ సభల్లో ఆమె పాల్గొనబోతూ ఉంది. ఏ బహిరంగ సభలో అయినా ఎక్కడైనా రాష్ట్రంలో ఏ చిన్న సమస్య ఎదురైనా సరే దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ తక్షణమే ఆమెకి మరలా గన్మెన్స్ పునరుద్ధరించాలి. అదేవిధంగా సిఐడి వాళ్ళు వెంటనే ఆమె మీద ఎవరైతే అసభ్యకర పోస్టులు పెట్టారో వాళ్ళ మీద కేసులు కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.